Madharasi 2 hours 50 minutes run time తో థియేటర్స్ లో రిలీజ్ అయింది. ఇక నిన్న రిలీజ్ నాడు చూడడం కుదరలేదు, ఈ రోజు చూసా. ఇక చూసాక నాకైతే ఫస్ట్ హాఫ్ లో కొన్ని సరైన సీన్స్ ఉన్నాయి, లైక్ ఇంటర్వెల్, ఇంకా హీరో క్యారెక్టర్ డెవలప్మెంట్ యొక్క బ్యాక్ స్టోరీ ఇలాంటివి. అందుకే ఫస్ట్ హాఫ్ ఓవరాల్ గా బాగానే ఉంది ఒక ఎయిమ్ తో. ఇంకా సెకండ్ హాఫ్ నే హీరో విలన్ ఫైట్ లా ప్రెడిక్టబుల్ గా మారిపోయింది movie with too many liberties. ఇంకా హీరోనే గెలవాలి, హీరోనే పైకెత్తాలి అన్నట్టు. అసలు Madharasi అని టైటిల్ ఎందుకు పెట్టారో మీకు ఏమైనా అర్థమైతే చెప్పండి. శివకార్తికేయన్ గారు అయితే బాగా చేశారు, కానీ విలన్స్ ఇద్దరిని వాళ్ళకి వాళ్ళ రోల్స్ లో ఎంత పొటెన్షియల్ ఉన్నా గానీ సినిమాలో సరిగ్గా వాడుకోలేదని చెప్పాలి. ఇక క్లైమాక్స్ కూడా ఎక్స్పెక్టెడ్ నే. మెయిన్ గా సెకండ్ హాఫ్ అంతా యాక్షన్ మాత్రమే ఉంటుంది. ఇదంతా చూస్తే ఒక్కసారి కొన్ని సీన్స్ కోసం ట్రై చేయొచ్చు అనిపించింది ఓవరాల్ మూవీని. యాక్షన్ లవర్స్ కి నచ్చచ్చేమో. ఒకటైతే నిజం, better than Salman Khan Sikandar. Family చూడొచ్చు అంటే ఎస్ చూడొచ్చు, అడల్ట్ కంటెంట్ ఏం లేదు. బేసిక్ స్టోరీ లైన్ ఏంటంటే ఇద్దరు ఫ్రెండ్స్ విరాట్ అండ్ చిరాగ్ అనే ఇద్దరు వెపన్ స్మగ్లర్స్ తమిళనాడు మొత్తం ఇల్లీగల్ గా తయారు చేయబడిన గన్స్ ని సెల్ చేద్దాం అనే ప్లాన్ లో ఉన్నప్పుడు అదే టైంలో సూసైడ్ చేసుకుందాం అనుకుంటున్న హీరోని ఎన్ఐఏ, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ వాళ్ళు హీరోని ఒక సీక్రెట్ మిషన్ మీద పంపిస్తారు. అప్పుడు ఏం జరిగింది, హీరో ఎందుకు సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నాడు, దీనికి కారణం ఏంటి, వెపన్ సేల్స్ ని ఆపగలిగారా లేదా అన్నది స్టోరీ. ప్లస్ పాయింట్స్, కొంత మురుగదాస్ గారి మార్క్ సీన్స్ అయితే ఉన్నాయి. కొన్ని చోట్ల తుపాకీ అండ్ గజనీ మూవీస్ గుర్తొచ్చేవి. హీరో ఆ పిల్లాడిని ఆపడానికి వెళ్ళే సీన్, ఫ్రిగోలి డెల్యూషన్ అనే కాన్సెప్ట్ తో డెల్యూషనల్ పేషెంట్ ఎలా ట్రీట్ చేయాలి అంటూ చెప్పిన విధానం, ఆయన మార్క్ హై వోల్టేజ్ ఇంటర్వెల్ ఎలాంటి సీన్స్ వర్కౌట్ అయ్యాయి. ఇక శివకార్తికేయన్ గారు ఎప్పట్లానే అటు లవ్ స్టోరీలోను ఇటు యాక్షన్ లోను చెదగొట్టారు పర్ఫార్మెన్స్. రిలీఫ్ ఎవరికంటే హీరోయిన్ రుక్మిణి వసంత్ గారికి. ఆమె ఎప్పటి సినిమాల్లో లాగా స్కోప్ లేని విధంగా కాకుండా ఇందులో ఫుల్ ఎంత ఇంపార్టెంట్ రోల్ లో ప్లే చేశారు. అలాగే ఇందులో ఉన్న ఒక ఎయిమ్ కి వీళ్ళ లవ్ స్టోరీని రిజాల్వ్ చేసినట్టుగా కూడా ఇంక్లూడ్ చేశారు. సినిమాటోగ్రఫీ సూపర్, బీజిఎం అయితే ఇంటర్వెల్ టైంలో వచ్చేది, ఇంకా Madharasi అంటూ వచ్చేవి బాగున్నాయి. సాంగ్స్ జస్ట్ ఓకే అనిపించాయి. Minus points, complete second half అంతా యాక్షన్ మోడ్ లో ఉంది. సినిమా ఎంతకీ ముందుకు కదలకుండా ఇంకా ఎన్నో సినిమాలు చూసిన యాక్షన్ ఉంది. క్లైమాక్స్ అయితే మరీ ఎక్స్పెక్టెడ్ గా ఉంది. బిజు మీనన్ పర్ఫార్మెన్స్ బాగుంది, కానీ సెకండ్ హాఫ్ లో ఆయన కూడా లిమిటెడ్ అయిపోతారు. ఇక డాన్సింగ్ రోజ్, విద్యుత్ జమ్వాల్ ఇలా మంచి విలన్స్ సెలెక్ట్ చేసుకున్నారు అనుకున్న లోపే వాళ్ళని రొటీన్ గా వాడారు. అంటే ఆ రోల్స్ రొటీన్ గానే ఉన్నాయి, ఒక నార్మల్ విలన్స్ లాగా. ఇక స్టార్టింగ్ లో హీరోయిన్ ఎందుకని హీరోతో కాన్ఫ్లిక్ట్ పెట్టుకుందో ఇంకొంచెం ఎక్స్ప్లోర్ చేస్తే బాగుండు. ఆ ఒక్క పాయింట్ వల్ల అంత డీటెయిల్ గా సెట్ చేసుకున్న బ్యాక్ స్టోరీ ఇంపార్టెన్స్ పోయేలా ఉంది. సో ఫైనల్ గా మూవీకి వర్డిక్ట్ ఏంటంటే కొన్ని సీన్స్ అయితే బాగున్నాయి, యాక్షన్ కూడా. మెయిన్ ఫస్ట్ హాఫ్ చూసి ఓకే బాగానే ఉంది పర్లేదు అనే ఫీలింగ్ అయితే కలిగింది. సెకండ్ హాఫ్ నుండి ప్రెడిక్టబుల్ గా మారి ఓన్లీ ఫర్ యాక్షన్ అనేలా మారింది. Can give a try for few scenes. Rating వచ్చేసి ఇది నా ఒపీనియన్ 2.75. మీకు ఏమైనా వర్క్ నచ్చినట్లయితే మరిన్ని రివ్యూస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.